శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవరాత్రుల్లో అమ్మవారికి ఏ నైవేద్యాలు సమర్పిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది? ఈ విశేషాంశాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవరాత్రుల్లో సహజంగా అలంకారాన్ని బట్టి అందరూ నైవేద్యం సమర్పించుకుంటారు. అయితే ప్రతిరోజు కూడా ఆ రోజున్న అలంకారం బట్టి నైవేద్యం సమర్పించుకోవటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? రోజుకొక అలంకారం బట్టి ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం తయారు చేసుకుని అమ్మవారికి నివేదించటం అన్ని ఇళ్లల్లో కూడా కుదరదు. కొన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఉన్న ఇబ్బందుల వల్ల రోజుకొక అలంకారాన్ని బట్టి ప్రతిరోజు ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించుకోలేని వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాల్లో అమ్మవారికి ఏదైనా సమర్పించుకోవచ్చని దేవీ భాగవతంలో చెప్పారు. నవరాత్రుల్లో అమ్మవారిని ఉదయం పూట పూజ చేసే వాళ్ళు మాత్రం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఉదయం పూట కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యం పెడితే మీ పనులు సకాలంలో పూర్తవుతాయి, పనుల్లో విఘ్నాలు ఉండవు, మనశ్శాంతి కలుగుతుంది. అలాగే సాయంకాలం పూట అమ్మవారిని పూజించే వాళ్ళు మాత్రం వడపప్పు, పానకము, వేయించిన శనగలు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. సాయంకాలం పూట పూజల్లో వడపప్పు, పానకం, వేయించిన శనగలు అమ్మవారికి నైవేద్యం పెడితే శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే నవరాత్రుల్లో ఏ రోజైనా ఉదయమైనా సాయంత్రమైనా పులిహోర నైవేద్యం పెట్టచ్చు, పెరుగన్న నైవేద్యం పెట్టచ్చు. పెరుగన్నం అంటే దద్దోజనం. పులిహోర నైవేద్యం పెడితే శత్రుబాధలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడచ్చు. పెరుగన్న నైవేద్యం పెడితే కుటుంబ కలహాలు తగ్గుతాయి, మనశ్శాంతి ఏర్పడుతుంది, మానసిక అశాంతి తొలగిపోతుంది. వీటితో పాటు పేలాలు, చెరకు ముక్కలు వీటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా నవరాత్రుల్లో సమర్పించుకోవచ్చు. అలాగే ఇలా నైవేద్యాలు సమర్పించడం కూడా వీలు కాకపోతే రోజు మహానైవేద్యం అనే పేరుతో వండిన అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మనం ప్రతిరోజు కూడా వండుకున్నటువంటి అన్నము, పప్పు, కూర, సాంబారు లేదా రసము, పెరుగు వీటినే ఒక పళ్ళెల్లో ఉంచి దాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే దీన్ని మహానైవేద్యం అంటారు. మనం వండుకున్న అన్నము పదార్థాలే ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం సమర్పించిన ఈ మహానైవేద్యం వల్ల కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి రోజుకొక నైవేద్యం సమర్పించుకోలేని వాళ్ళు ఈ ప్రత్యేకమైన నైవేద్యాల్లో ఏదైనా సరే అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు.
ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.